నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో అధిక దిగుబడి ఇచ్చే టాప్ బెస్ట్ Teja varieties అయితే గురించి అయితే తెలుసుకుందాం. ఈ Teja varieties గురించి చెప్పుకోవాలంటే ఈ సంవత్సరం మార్కెట్లో అత్యధికంగా రేట్లు పోయినవి మన Teja వెరైటీసే. కాబట్టి చాలామంది రైతులు ఈ తేజాలో వేద్దామని, చాలా సన్న రకాలు వేద్దామని చాలామంది అయితే అనుకుంటున్నారు. కాబట్టి వాటిలో బెస్ట్ సీడ్స్ ఇవ్వాలంటే నాకు తెలిసిన కొన్ని రకాల సీడ్స్ మనం ఫీల్డ్కి వెళ్ళి రైతుల దగ్గర తెలుసుకొని ఇంటర్వ్యూ తీసిన తర్వాత ఆ ఫీల్డ్ చూసిన తర్వాతనే ఈ వీటి గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం సీడ్ని ఎంచుకున్నప్పుడు ఏం చేయాలంటే మెయిన్గా మన వాతావరణానికి సెట్ అవుతుందా లేదా, ఇంకొకటి మార్కెట్లో ధర ఏ విధంగా వస్తుంది, మెయిన్గా కాయ సైజ్ ఏ విధంగా ఉంది, కలర్ ఏ విధంగా ఉంది, మార్కెట్లో తీసుకెళ్ళినప్పుడు దాన్ని మనకు బయర్స్ తొందరగా మనకు అట్రాక్ట్గా కనబడి కలర్ షైనింగ్ కానీ మంచిగా వచ్చి కాయ సైజు మంచిగా వచ్చి తొందరగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా లేదా, దానికి మార్కెట్లో డిమాండ్ ఉంటుందా లేదా అనేది ఆలోచించి వేసుకోవాల్సి అయితే ఉంటుంది. మెయిన్గా ఈ తేజ సన్న రకాల్లో ఇదే మెయిన్గా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకొకటి మనకు వైరస్ని తట్టుకుంటుందా లేదా, వైరస్ని ఆపుకుంటుందా లేదా, ఒకవేళ ఇబ్బంది పడాల్సి వస్తుంది, వేసిన తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుందా లేదా అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే దీంట్లో మిర్చిలో ఉన్నంత ప్రాబ్లమ్స్ ఏ వేరే ఏ సీడ్ ఏ పంటలో లేకుంటాయి. కాబట్టి ఆచితూచి అడిగేల్సి అయితే ఉంటుంది. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ముందుగా నాకు తెలిసినవి, నేను చూసినవి, ఫీల్డ్ చూసినవి మాత్రమే చెప్తాను చూడండి. మనకు maa seeds వాళ్ళది భవశ్విన్ అండి. ఇది చాలా కలర్ కానీ కాయ సైజు కానీ చాలా చక్కగా వస్తుంది. కాపు కూడా చాలా మంచిగా వస్తుంది. ఎకరాకు వచ్చేసి 35 నుంచి 40 క్వింటాల వరకు రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మన వీడియోలో, మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా దీని గురించి భవశ్విని maa seeds గురించి అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి ఫీల్డ్ చూడండి. మెయిన్గా మనకు ఫీల్డ్ ఏ విధంగా ఉంది, రైతు ఏ విధంగా వేశాడు అనేది ఈ మా సీడ్ భవశ్విని గురించి వీడియోలు 2-3 వీడియోస్ ఉన్నాయి చూడండి. ఛానల్లోకి వెళ్ళి చూసిన తర్వాత మీకు నచ్చితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అనిష్టా సీడ్స్ వాళ్ళది భీష్మ అండి. ఈ భీష్మ కూడా మనకి ఎట్లా వస్తుంది అంటే చెట్టు ఆ ఛత్రి గొడుగు ఆకారంలో వస్తుంది. దగ్గర దగ్గర కాపు ఉంటుంది, అసలు ఎక్సలెంట్గా కాస్తుంది. కాయ సైజు కూడా మంచిగా ఉంటుంది. ఇంకొకటి మార్కెట్లో కూడా రేట్ ఎక్కబోతుంది. మనకు టాప్ 1 కంటే కొద్దిగా తక్కువ పోవచ్చు, అటు ఇటు పోవచ్చు, కానీ రేట్ అయితే మంచిగా వస్తుంది. కాయ సైజు కూడా కలరింగ్ కూడా బాగానే వస్తుంది. మనకు సెమినిస్ 2222 ఈ వెరైటీ తెలియని రైతులు ఉండరు. చాలామంది రైతులు, ప్రతి ఒక్క రైతు వేసి ఉంటారు నాకు తెలిసి. ఇంత వ్యవసాయం చేసే ప్రతి రైతులు ఒక్క ఎకరానా కానీ ఒక గుంటనా ఖచ్చితంగా వేసి ఉంటారు ఈ సెమినిస్ 2222. ఇది అన్ని వాతావరణానికి సెట్ అవుతుంది, అన్ని నెలలకు సెట్ అవుతుంది. దీని గురించి ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు దీని గురించి తెలుసు కాబట్టి ఈ సెమినిస్ 2222 అనేది కూడా ఎవరైనా కొత్తగా మిర్చి వేయాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు దీన్ని, సెమినిస్ 2222. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పైస్ 52. ఇది మనకు ఇప్పుడు ఆరుద్ర పేరుతో రావడం అయితే జరుగుతుంది. మీకు ఇమేజ్ కూడా ఇక్కడ ఇస్తాను చూడండి. ఇది కూడా మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఈ ఆరుద్ర 52 అనేది వైరస్ టాలరెన్స్గా ఉంటుంది.
మొన్న ఇత్తనం బాణాపూర్
అలాగే కాయ సైజు బాగా షైనింగ్గా ఉంటుంది. మార్కెట్లో కూడా జెండా పాటకు పోవడం అయితే ఆస్కారం ఉంటుంది.
ఏ మందు తీసినా కానీ
ఇది కూడా ఈ ఆరుద్ర 52 కూడా మనం వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దీని గురించి కూడా మీరు ఫీల్డ్ వీడియో చూడండి, మన ఛానల్లో ఉంటుంది.
చెత్త చెత్త అంటే
ఇది మెయింటెనెన్స్ అన్ని రకాల కంటే మనకు మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది.
బాగా
ఎందుకంటే నేను ఒక రైతు దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఆ ఫార్మరు మనకు గొర్రెలు గాయడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయనకు ఎకరాకు వచ్చేసి సరిగా మెయింటెనెన్స్ అంటే మందులు ఎక్కువ మొత్తంలో కొట్టకున్నా కూడా ఆయనకు ఎకరాకు వచ్చేసి 30 క్వింటాలు రావడం అయితే జరిగింది. చుట్టుపక్కల చాలా వెరైటీస్ వేసుకున్నప్పుడు, చాలా రకరకాల సీడ్స్ వేసుకున్నప్పుడు అవి కొద్దిగా దెబ్బతినవి. కానీ ఆ చుట్టుపక్కల ఉన్నప్పటికీ పత్తి పంట కూడా పక్కల ఉన్నప్పటికీ కూడా ఈ ఆరుద్ర 52 అనేది చాలా మంచిగా రావడం అయితే జరిగింది. చాలా రైతు కూడా చాలా కాన్ఫిడెన్స్గా చెప్పాడు కాబట్టి మీకు కూడా నేను ఈ వీడియోలో చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. మనకు మైకో సీడ్స్ వాళ్ళది యశస్విని. ఈ యశస్విని కూడా ఎకరాకు మనకు 35 నుంచి 45 క్వింటాల మధ్యలో వస్తుంది. వాతావరణం అన్ని వాతావరణానికి సెట్ అవుతుంది, అన్ని నేలలకు సెట్ అవుతుంది. ఈ యశస్విని మైకో యశస్విని అనేది కూడా చాలా మంచి రకమే. నెక్స్ట్ వచ్చేసి మనకు అగ్రోషియా అట్లాస్. ఈ అట్లాస్ కూడా గత 2 సంవత్సరాల నుంచి మంచిగానే దిగుబడి వస్తుంది. కలర్ కానీ మార్కెట్లో కూడా జెండా పాట బాగానే పోతుంది, దిగుబడి కూడా బాగానే వస్తుంది. ఈ అట్లాస్ కూడా మన వీడియోలో ఉంది కాబట్టి ఒకసారి ఫీల్డ్ చూడండి. నేను ఫీల్డ్ ప్రతి ఒక్క వెరైటీ గురించి ఫీల్డ్ ఎందుకు చేశానంటే, ఫీల్డ్ చూడమని ఎందుకంటున్నా అంటే, ఫీల్డ్ చూసిన తర్వాత మీకు కాప్ సెట్టింగ్ ఏ విధంగా వస్తుంది, కాయ సైజ్ ఏ విధంగా వస్తుంది, అది ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు తెలుస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి వీడియో మన ఛానల్లో ఉంది కాబట్టి ఒకసారి చూసి ఈ మాకు ఏదైనా సీడ్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వీడియోలో నెంబర్ ఇస్తాను. ఈ భీష్మ కానీ, భవశ్విని కానీ, ఈ సెమినిస్ 2222 కానీ, ఆరుద్ర కానీ, అట్లాస్ కానీ ఈ వీడియోలో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఒకవేళ దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు మీకు తెలపడం అయితే జరుగుతుంది. వాళ్ళు మీకు ఒకవేళ బుక్ చేసుకున్నట్లయితే కూడా వాళ్ళు మీకు పంపించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనము సూపర్ 10 గురించి కూడా అయితే తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్.